ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పాతపట్నం మండల కేంద్రంలో శ్రీ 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 నీలమణి దుర్గా ఆలయం దగ్గరలో శ్రీనివాస కళ్యాణ మండపంలో అంగన్వాడీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు హాజరు కాగా నలభై రెండు మినీ అంగన్వాడీ కార్యకర్తలకు మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా నియామక పత్రాలు ఎమ్మెల్యే ఎంజీఆర్ అందజేశారు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పిల్లలకు తల్లి తరువాత తల్లుల ప్లేసులో ఉండి బాధ్యతతో వ్యవహరించే మనిషిగా, గర్భిణీలకు అండగా ఆరోగ్యపరంగా పౌష్టిక ఆహారాలు, ఆరోగ్యవంతమైన కట్టుబాట్లతో బాధ్యతగా వ్యవహరించే తల్లిదండ్రులుగా నడుచుకోవాలని కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అంగన్వాడీల పట్ల వారి సమస్యల తీర్చే పట్ల ముందుంటారని ఈ మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలియజేశారు. పాతపట్నం ఐసిడిఎస్ ప్రాజెక్టులో రెండు మండలాల మొత్తం డెబ్బై ఎనిమిది మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉండగా అందులో నలభై రెండు అంగన్వాడీ కేంద్రాలు మినీ నుండి మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేశారు. ప్రస్తుత జీతం వారికి ఏడు వేల రూపాయల నుండి పదకొండు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం అయినది. C D P O Shrimati Chintada Indira, supervisor G Anuradha, D Amaravati, senior assistant D Hemasundar anganwadi కార్యకర్తలు పలు సమస్యల తీర్చే దిశగా పనిచేస్తున్న నాయకులకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలతో జేజేలు పలికారు.
మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. ఉద్యోగస్తులకు కానీ లేకపోతే మన లాంటి వారికి ఎవరికైనా సరే న్యాయం జరిగిందంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియాలి. అది ఎందుకంటే గతంలో మీ శాలరీ పెంచే వాళ్ళు ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. మిమ్మల్నే కాదు, టీచర్స్ని కానీ వేరు వేరు కానీ ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారే పెంచారు. ఇప్పుడు కూడాను మీకోసం ఆలోచన, మీరు గతంలో చేశారు, మీరు చాలా దగ్గర ధర్నాలు చేశారు, నిరాహార అంటే రిలే నిరాహార దీక్ష చేశారు. నేను కొత్తూరు వచ్చాను, పాతపట్నం వచ్చాను, వచ్చానా లేదా మీ అందరితోటి వచ్చాను కదా, మీతో ఉన్నారా? అంటే మీతో ఉన్న మీ సమస్యలు తెలుసుకున్న ఆ ప్రభుత్వం గాలికి విడిచిపెట్టింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరూ కోరుకున్న ప్రభుత్వం, మీరే చాలా మంది అంగన్వాడీ సూపర్వైజర్స్ అందరూ మీరు సెంటర్లకి మీరే వెళ్ళారు, పోలింగ్ సెంటర్లకు వెళ్ళారు, బూతుల దగ్గర మీరే ఉన్నారు, ఉన్నారు కదా. ఎంతమంది ఉన్నారు? హ్యాండ్స్ రైజ్ చేయండి. అందరూ వెళ్ళారా? Very good. ఈ రోజు మన ప్రభుత్వం మన ప్రభుత్వం రావడానికి గల కారణం మీ అందరూ అనమాట. ఇప్పుడు నాకు తెలిసింది, నేను కొద్దిమందే వెళ్ళాను అనుకున్నాను, కానీ మీరే. అయితే మన ప్రభుత్వంలో మంచి జరగాలి, ఏ ఒక్కరికి అన్యాయం జరగకూడదు. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి అనేది శూన్యంగా వెళ్ళిపోతూ ఆర్థిక వ్యవస్థ అనేది సర్వనాశనం అయిపోయి ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అయితే మీకు కొన్ని కోరికలు ఉన్నాయి, ప్రభుత్వం దృష్టిలో మీ కోరికలన్నీ ఉన్నాయి. ఏంటి? శాలరీలు పెంచడం, అంతేనా? శాలరీ పెంచాలి కదా, పెంచాలా లేదా? పెంచాలి. మరి శాలరీలు పెంచాలంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండాలా?
కానీ అతి తక్కువ టైంలో మీ అందరి కోరికలు తీరుతాయి. మీరు ఆ రోజు చేసిన నిరా రిలే నిరాధ్యక్ష ఆ ప్రభుత్వం పట్టించుకోకపోయినా సరే మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా మీ కోరికలన్నీ తీరుస్తారు. అతి తక్కువ టైంలో మీ అందరూ తెలియజేస్తున్నాను. ఆయన దృష్టిలో ఉంది. అంటే అది సైకో జగన్మోహన్ రెడ్డి, మీ అందరికీ తెలిసిన విషయమే, పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనే వ్యక్తిని తీసుకెళ్లి గురువు దేవుడితో సమానం చేసిన వ్యక్తి ఎక్కడ పెట్టారు ఆయన? ఎక్కడ పెట్టారు? వైన్ షాప్ దగ్గర కూర్చోబెట్టారు ఆయన. కింద మేము కౌంట్ చేస్తాం. మీరందరూ కూడా గురువులేని ఈ రోజు మీరు పిల్లలకు చేస్తున్న సేవ అమోఘం. అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఇచ్చిన మొబైల్స్ అన్ని కూడాను ఆయన ఇవ్వకుండా కాలాపం చేసి మొబైల్ పోతే మళ్ళీ మీరు అందరూ రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురు కలిసి మళ్ళీ ఆడపిల్లలు ఇబ్బంది పడిన ఫైవ్ జీ ఫోన్ మీ అందరికి ఇవ్వడమైనా జరిగింది. మొన్న నా చేతుల మీదుగా మీ అందరికి ఇవ్వడమైనా జరిగింది. ఇలాంటి ప్రభుత్వం ఏదైనా ఉందా? డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది మినీ అంగన్వాడీలు ప్రమోషన్ చేస్తూ నలభై ఒకటి అంగన్వాడీ కేంద్రాలుగా, మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా ఏర్పడడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆడపిల్లలందరూ కూడా మా ప్రభుత్వం తరఫున, ఇక్కడున్న మా నాయకుల తరఫున, మా ప్రజల తరఫున అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే
ఈ మన కూటమి ప్రభుత్వం అప్గ్రేడేషన్ చేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది. వందల జీతం పెరిగింది. ఏడు వేల జీతంతో ఉన్నటువంటి మేము ఒక్కసారిగా నాలుగు వేల ఐదు వందల జీతం పెరగడంతో చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. మేము జాయిన్ అయినప్పటి నుండి ఆయా లేకుండా కేవలం మేము మాత్రమే రెండు పూట్ల అంగన్వాడీ కేంద్రంలో మినీ కార్యకర్తలుగా చాలా ఇబ్బందులు పడ్డామండి. ఎన్ని ప్రభుత్వాలకు మా బాధలు చెప్పుకున్న ఫలితం లేకపోయింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ మహోన్నత అవకాశం కల్పించింది. ఈ అవకాశం కల్పించిన శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరియు శ్రీ లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వల్లే మేము ఈ స్థాయిలో ఉన్నాం సార్. ఇంత ఆనందమైన ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామంటే కూటమి ప్రభుత్వం వల్లే అని మేమందరము అనుకుంటున్నాం సార్.
మేము పంతొమ్మిది వందల తొంభై రెండులో జాయిన్ అయ్యాం. ఏ మేలు జరిగినా టీడీపీ ప్రభుత్వంలోనే జరిగింది మాకు. నేను మోస్ట్ సీనియర్, మన మండలానికి మన ప్రాజెక్టుకే సీనియర్ చాలా మంది ఉన్నాం. తొంభై రెండు నుంచి రెండు వందల యాభై రూపాయలకి మేము జాయిన్ అయ్యి పదకొండు వేల ఐదు వందలు అందుకుంటున్నామంటే మన ప్రభుత్వం నుండే మేము అందుకుంటున్నాం. సీఎం సారు మూడు నాలుగు పర్యాయములు అతను సీఎం సార్లుగా ఉండేటప్పుడు మాకు నాలుగు వందల నుంచి ఐదు వందలు చేశారు ఆ సారే, ఐదు వందల నుంచి ఐదు వందలు వెయ్యి రూపాయలు చేశారు ఆ సారే, ఆ వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు చేశారు ఆ సారే, ఐదు వేల నుంచి పదివేలు చేశారు ఆ సారే. ఇప్పుడు కూడా మాకు అప్గ్రేడ్ చేసింది ఆ సారే.
అంటే మేము
ఎప్పటి నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా మాకు ఏదైనా క్లియర్ అవ్వాలంటే మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అయితేనే మాకు ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయి సార్. మేము ఎప్పుడు కూడా అతనికి రుణపడి ఉంటాం. కాకపోతే ఏంటంటే మాకు ఒక తండ్రిలాగా అతను ఆదరిస్తారు. మేము వెళ్తే ఒక రోజు వెనక ముందైనా సరే అతను వచ్చిన తర్వాతే మాకు ఏ కార్యక్రమం అయినా సరే మంచిగా జరుగుతుందండి. మేము అతనికి ఎప్పుడూ రుణపడి ఉంటాం. మేము అలాగే గౌరవిస్తున్నాం సార్. అదే ఇప్పుడు మినీ అంగన్వాడీస్ చాలా కష్టాల నుంచి గత ఇరవై ఏళ్ళుగా వాళ్ళకి జీతం లేకుండా కూడా వాళ్ళు పనిచేశారు. అలాంటప్పుడు కూడా మేము ఎన్నోసార్లు మొరపెట్టుకున్నామండి. మేము వెళ్ళి చెప్తే ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనకి పట్టించుకోలేదు. అలాగే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాతే వాళ్ళకి కూడా జీతం ఎలాట్ అయింది. జీతం ఎలాట్ అయిన తర్వాత ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయని అతనికి తెలిసి అంగన్వాడీ డిపార్ట్మెంట్ అంటే కార్యకర్తలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు అనేది అతనికి ఒక్కరికే తెలుసండి. అతను ఒక్కరే మాకు ప్రాధాన్యత ఇవ్వగలరు. అతను ఉన్నప్పుడే మేము ఏదైనా సాధించగలుగుతాం. అతను ఉన్నప్పుడే మేము ఇంకా అప్గ్రేడ్ చేసుకునే ఉంటాము. ఇప్పటికీ మేము అడిగిన జీవోలన్నీ అమలు చేయడం జరిగింది. ఒక గ్రాడ్యుయేటీ జీతం పెంచడం అనేది కొద్దిగా ఆలోచిస్తామన్నారు సారు. అది కూడా అతను చేస్తారనేసి మాకు ఆ నమ్మకం అతని మీద ఉంది కూడా మాకు. అందుకే మేము ఇక ఏమీ అడగలేదు సార్కి. మేము మామూలుగా చెప్తున్నాం, మేము ఇంకేం లేదు సార్, మేము అంతా హ్యాపీగా ఉన్నాము. మా తోటి అమ్మాయిలకి మీరు ఇంత సహాయం చేసి మా స్నేహితులకి మాలో కలిపి మాలో ఒకరిగా చూసినందుకు సీఎం సార్ గారికి రుణపడి ఉంటాం. అందరికీ మా నమస్కారములండి. జై.